Halomawa, welcome to my channel. 2025 సీజన్లో భాగంగా అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఇవాళ మధ్యాహ్నం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్పై గుజరాత్ టైటాన్స్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 203 పరుగులు చేసింది. ఢిల్లీ బ్యాటర్లలో అక్షర్ 39, అశుతోష్ శర్మ 37, కరుణ్ నాయర్, క్రిస్టన్ స్టబ్స్ తలా 31 రన్నులు, కేఎల్ రాహుల్ 28, అభిషేక్ పోరెల్ 18, విప్రజ్ నిగమ్ 0, డొనోవన్ ఫెరీరా 1, స్టార్క్ 2 నాటౌట్గా నిలిచారు. గుజరాత్ బౌలర్లలో ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు తీయగా సిరాజ్, అర్షద్ ఖాన్, ఇషాంత్ శర్మ, సాయి కిషోర్ తలో వికెట్ పడగొట్టారు. అనంతరం భారీ లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ ఆదిలోనే శుభ్మన్ గిల్ 7 పరుగులు చేసి వికెట్ కోల్పోయాడు. జోస్ బట్లర్ వీరోచిత ఇన్నింగ్స్ 97 not out కారణంగా 19.2 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి లక్ష్యాన్ని చేరుకుంది. గుజరాత్ బ్యాటర్లలో సాయి సుదర్శన్ 36, రూథర్ఫోర్డ్ 43, తెవాతియా 11 పరుగులు నాటౌట్గా నిలిచారు. ఆఖర్లో బట్లర్ సెంచరీ చేసే అవకాశమున్నా తెవాతియా చివరి ఓవర్లో వరుసగా సిక్సర్, బౌండరీ కొట్టి గుజరాత్ను విజయతీరాలకు చేర్చాడు. ఢిల్లీ బౌలర్లలో ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్ తలో వికెట్ పడగొట్టారు. ఈ గెలుపుతో గుజరాత్ ఢిల్లీని వెనక్కి నెట్టి పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని ఎగబాకింది. ప్రస్తుతం గుజరాత్, ఢిల్లీ, పంజాబ్ తలా 10 పాయింట్లతో తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. బట్లర్ ఇన్నింగ్స్లో 3 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. బట్లర్కు జతగా రూథర్ఫోర్డ్ క్రీజులో ఉన్నాడు. ఇదే ఓవర్లో రూథర్ఫోర్డ్ తొలి రెండు బంతులకు రెండు సిక్సర్లు బాదాడు. 13వ ఓవర్ తర్వాత గుజరాత్ స్కోరు 129/2గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.